అన్నయ్య వాసు వదిలేసేవారు అక్కడ బాగా కొమ్మ ఈసారి అయ్యో కమాన్ ఈసారి కన్ఫామ్ వెళ్ళి ఉతికేద్దాం పది కొట్టేద్దాం కమాన్

సార్ హలో నేను జనరల్గా ఓకే అన్నాను ఇంకా మీ ఆల్బమ్ చేస్తా అనోలేదు చేయాలంటే ముందు ఒకసారి వినాలి కదా టీకారికి తీసుకునమాట సార్ సార్ ప్లీజ్ సార్ మీరు ఒకసారి ఆ అక్కసెట్ వింటే మీకు తెలుస్తుంది చూడు మిస్టర్ నీకు ఇదొకటే క్యాషెట్ కానీ నాకు ఇలాంటివి రోజుకి మినిమం వంద వస్తుంటాయి అవన్నీ వింటూ కూర్చుంటే నేను ఏ పని చేయలేను యూనో సార్ ప్లీజ్ సార్ ఒక్కసారి చూస్తారని చెప్పాను కదా ఏ విషయం మీకు త్వరలో ఇన్ఫార్మ్ చేస్తాము ఐఎమ్ వెరీ బిజీ నౌ ప్లీజ్ వెయిట్ ఆ న్యూ ఆల్బమ్ స్టోరీ బోర్డు పంపించండి ఇప్పుడు వచ్చిన వాళ్ళని లోపల పంపించింది ఎవరయ్యా ఏం సార్ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరినీ లోపలికి రాణిస్తున్నారని ఎండి నోటు కూర్చోడు తిడతాడా ఇక ముందు ఎవరో ఏంటో తెలుసు పంపించండి సర్లే ఈ క్యాచర్ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలి సార్ చౌరంలో పడే అందరూ ఐశ్వర్య రంగ క సిమరణ చూస్తే పాపం ఇలాంటోళ్ళకి ఎవర్ చూస్తారు రా ఏ తనకు మాత్రం మనసు ఉండదా చూడు నేను అమ్మాయిని చూస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో ఏయ్ అద ద ద ద ద ఎంత గొప్ప మనస్రనిది అలా లేట్ గా తెలుసుకున్నాం ఒరే అన్నం నేనే వాళ్ళకి బ్లడ్ ఇప్పటమో అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి బ్రెడ్ ఇప్పటమో కాదురా ఇలా అందంగా లేని అమ్మాయిలకి ఆనందాన్ని పంచడం కూడా పుణ్యమే యో రియల్లీ రియల్లీ రెండు రోజుల నుంచి చూస్తున్నాను తెగ రెచ్చిపోతున్నావేంటి నువ్వేమన్నా పెద్ద అరవింద్ స్వామిని అనుకుంటున్నావా ఇంకోసారి నా వైపు చూసావంటే నా బాయ్ ఫ్రెండ్ తో చెప్తాను జాగ్రత్త ప్రతి గొట్టంగానే నా వైపు చూడవే ఓ మంచి పని చేస్తున్నప్పుడు ఎలాంటి అన్ని మామూలు రా పట్టి బాలు నీకోసం నా మనసు విప్పి లెటర్ రాసాను వద్దు సావిత్రి నా మీద అనవసరంగా ఆశలు పెంచుకో నేను ఈ జన్మలో లవ్ చేయి తెలుసుకోలేదు రెహమాన్ అబుదాన్ వీళ్ళు ట్రూప్ లో జాయిన్ అయ్యాను వీళ్ళు మ్యూజిక్ కొట్టారు నేను సైట్ కొట్టాను వీళ్ళు మ్యూజిక్ కి జనం చప్పట్లు కొడుతున్నారు నేను వీళ్ళు ఇన్స్టిమెంట్ మీద ఉన్న డస్ట్ ని కొడుతున్నాను దిస్ ఈస్ సూపర్ మీ వెరీ గుడ్ అది లెటర్ లో రాశాను చదువుకో ఈ డిమా గారికి లవ్ లెవ్వకటి తక్కువ వెళ్ళన అలా పొట్టిగా ఉన్న దెబ్బ గట్టి కట్టుకొట్టిరా శభశా హాయ్ హాయ్ రాధే అన్నయ్య ఎక్కడ అడుగు ఏంటలా లేదు అన్నాడు ఏమైంది ప్రేమించిన అమ్మాయి నువ్వు వంట ఎలా ఉంటాడు అన్నయ్య ప్రేమించాడా అది ఇంపార్టెంట్ కాదు అమ్మాయి నో ఉంది అది ఇంపార్టెంట్ ఎవరది అదిగో ఎవరెవరో నీకేమో పిచ్చి పట్టిందా వాసు అమ్మాయి ఏమన్నట్టు రాధి సంపత్తి తెలుసా నీకు తెలుసా అందుకే సావిత్రిని చూపించాను లేకపోతే నాకే కటింగ్ ఎత్తదా ఇప్పుడు తెలుసు సావిత్రి నువ్వేమన్నా మిస్ ఇండియా అనుకుంటున్నావా మా అన్నయ్యకి నో చెప్పావు అసలు మా అన్నయ్య తలుచుకుంటే నీలాంటి వాడు కోటి మంది ఉన్నారు రెడీగా ప్రేమించడానికి మర్యాదగా వచ్చి సారీ చెప్పు రాసు ఆ బాలుగా నీ గురించి ఇష్టమైన డేవో చెప్పారు రాధికి నువ్వు రా అమ్మాయితో కొడపడుతుంది మరి బాలు నువ్వు అమ్మాయిని ప్రేమించావని ఆ అమ్మాయి ఒప్పుకోలేదని చెప్పాడు వాడేదో సరదా ఉంటాడు అమ్మాయికి ఎప్పటించావు నిజంగా సారీ అన్నయ్య నువ్వు ప్రేమించిన అమ్మాయి నిన్నెక్కడ కాదంటుందోనని చాలా టెన్షన్ పడ్డాను మా అన్నయ్య ఆశపడింది తప్పకుండా దొరకాలి లేకపోతే నేను తట్టుకోలేను అవును నువ్వెందుకు డల్గా ఉన్నావు సోని ఆఫీస్కి అక్కడ పని జరగలేదు వాళ్ళ కర్మన్నయ్య రేపు నువ్వు సక్సెస్ అయ్యాక నిన్ను వదిలేసినందుకు వాళ్ళే ఏడుస్తారు ఏంటన్నా మీద నాకంటే నీకే కు నమ్మకం ఉందని బాగున్నారా సార్ మీరు గాజువాక పోలీస్ స్టేషన్ లో మీ దగ్గర హెచ్సీగా పనిచేశాను సార్ రామ్మోహన్ నువ్వా సారా ఎలా ఉన్నావు రిటైర్ అయ్యి రెండు నెలలు అయింది సార్ ఇతను మా అబ్బాయి నమస్తే నమస్తే ఏం చేస్తున్నావు మొన్ననే ఐపీఎస్ కి సెలెక్ట్ అయ్యాడు సార్ ఐపీఎస్ రియల్లీ మీ దగ్గర పనిచేస్తున్నప్పుడు మిమ్మల్ని చూసి అనుకునేవాడి సార్ నా కొడుకు కూడా మీలా పెద్ద ఆఫీసర్ కావాలని ఒక రకంగా ఈ రోజు వాడు ఐపీఎస్ కి సెలెక్ట్ అయ్యాడు అంటే దానికి మీరే కారణం సార్ రామ్మోహన్ అని గాజువాక లో వాళ్ళ అబ్బాయి రండి మాట్లాడుకుందాం వద్దు సార్ వీళ్ళని సాయంత్రం ట్రైన్ కి ఢిల్లీ పంపించాలి మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారని తెలిసి ఎలాగైనా మీ ఆశీర్వాదం ఇప్పించాలని తీసుకొచ్చాను సార్ మన నాటిన ప్రతి విత్తనం మొక్కవదయ్యా కన్న ప్రతిబిడ్డ గొప్పవాడవాడు అలా అయిన వాళ్ళ తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు యు ఆర్ వెరీ లక్కీ అతని కొడుకు ఐపీఎస్ అవడానికి నేనే ఇన్స్పిరేషన్ అన్నాడు నేను ఎవరెవరినో ఇన్స్పైర్ చేయగలుగుతున్నాను నా కొడుకుని తప్ప వాడు ఐపీఎస్ అవుతాడా కమలా అవుతాడు ఒక హెడ్ కానిస్టేబుల్ కొడుకే అయినప్పుడు నా కొడుకు అవడా అది వాడి బ్లడ్ లోనే ఉంది అవుతాడు ఖచ్చితంగా అవుతాడు